సింగరేణి RG1 ఏరియాలోని ఏరియా వర్క్ షాప్లో పనిచేస్తున్న కార్మికులు, ఉద్యోగులు AITUCలో చేరారు. ఈ మేరకు ఏరియా వర్క్షాప్ ఆవరణలో బుధవారం AITUC area workshop department కార్యదర్శి బలుసు రవి ఆధ్వర్యంలో జరిగిన చేరికల కార్యక్రమంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషంలో పాల్గొని వారికి ఏఐటీయూసీ కండువాలు కప్పి యూనియన్లోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణిలో ఏఐటీయూసీ యూనియన్ చరిత్ర కలిగిన యూనియన్ అని, కార్మికుల హక్కుల సాధన కోసం నిరంతరం పోరాడేది ఏఐటీయూసీ మాత్రమేనని తెలిపారు. కొన్ని యూనియన్లు మా వ్యతిరేకులు ఏఐటీయూసీ కార్మికులకు చేసిన సేవలను ఓర్వలేక మారుపేర్ల విజిలెన్స్ కేసుల బాధితుల సమస్యను అడ్డం పెట్టుకుని ఏఐటీయూసీ ఆఫీస్ ముందు ధర్నాలు చేయించి పబ్బం గడుపుకుంటున్నారని ఆరోపించారు. కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న పాలక ప్రభుత్వ యూనియన్లకు వ్యతిరేకంగా పోరాటాలు చేయకుండా నిరంతరం కార్మిక శ్రేయస్సు కోసం కృషి చేస్తున్న ఏఐటీయూసీపై అనవసరపు విమర్శలు చేయడం మానుకోవాలని హితవు పలికారు.
డబ్బులు కూడా ఏఐటీయూసీ అగ్రిమెంట్ చేసింది, లాభాల వాటా కూడా ఏఐటీయూసీ అగ్రిమెంట్ చేసింది, దీపావళి బోనస్ కూడా అగ్రిమెంట్ చేసింది ఏఐటీయూసీ, దసరా అడ్వాన్స్ కూడా చేసింది ఏఐటీయూసీ. ఎవరో చెప్పుమానండి, ఈరోజు ఈ సమస్య కోసం 42లో పుట్టిన కానుంచి ఇప్పటి వరకు మడమ దింపకుండా రాజీ పడకుండా నాయకుల మీద కేసులైనా, హత్యలైనా, ఇంక్రిమెంట్లు అయినా, జైళ్ళ పాలైనా కార్మికుల కోసం పుట్టిన యూనియన్లో కార్మిక నాయకులుగా ఉండి కూడా మేము ఇన్ని అనుభవించి కార్మికుల కోసం పనిచేస్తున్న సందర్భంలో నిన్న ఒక దుర్మార్గమైన ఆలోచన చేసి ఏఐటీయూసీని బదనాం చేయడానికి మారుపేర్ల సమస్య పైన కొంతమందిని మా ఆఫీసు మీదకి తీసుకురావడం జరిగింది. వారు చెప్పారు, సర్కారు సంఘం అని చెప్పుకునే నాయకుడు ఏఐటీయూసీ వాళ్ళే ఆపుతారు మీ మారుపేర్ల సమస్య అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అది ఆపుతారు రికార్డ్, అది తెలుసుకుందాం. అది కంపెనీ దగ్గరనే మేము ఒకటే చెప్పినాం వారి పిల్లలకు, మీరు మా పిల్లలు, మీ తండ్రులు ఏఐటీయూసీలో పనిచేసిర్రు, మీరు మీ నాన్నలు మెంబర్షిప్ ఇస్తే, దీపావళి బోనస్ డబ్బులు ఇస్తే, మీరు చందాలు ఇస్తే ఈ భాస్కర్రావు భవన్ ఉన్నది, ఇది మన అందరిది నాయన, మాది ఒక్కలది కాదు, ఈ కుర్చీలు కూడా మీరు ఇచ్చినాయే అని చెప్పి కూర్చుండబెట్టి మాట్లాడినాం.
గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత స్ట్రక్చర్ సమావేశాలు స్టార్ట్ అయినాయి కొత్తగూడెం లెవెల్లో, RG1 area లెవెల్లో. అట్లాగే సింగరేణి వ్యాప్తంగా కూడా మనకు అన్ని డివిజన్లల్లో స్ట్రక్చర్ సమావేశాలు, కార్పొరేట్ ఏరియాల స్ట్రక్చర్ సమావేశాలు, జేసీసీ సమావేశాలు. రేపు 12 తారీఖు రోజు మళ్ళీ స్ట్రక్చర్ సమావేశం ఉంది, జేసీసీ సమావేశం ఉంది. ఆ సమావేశంలో స్ట్రక్చర్ సమావేశంలో మాట్లాడినటువంటి ఒప్పందమైనటువంటి, ఇక్కడ ఒప్పందం కానీ ఏరియా లెవెల్ ఉన్న సమస్యలు బ్రాంచ్ సెక్రటరీలు పోతారు కాబట్టి బ్రాంచ్ సెక్రటరీల ద్వారా తీసుకొని అందరం కూర్చుండి అందులో కానటువంటి ఒకటో రెండో మళ్ళీ అగ్రిమెంట్ ఉంటే జేసీసీ సమావేశాలల్లో అందులో ఈ అగ్రిమెంట్ జరుగుతుంది. మనం చాలా అగ్రిమెంట్లు చేసుకున్నాం. నిన్నటికి నిన్న మైనింగ్ స్టాఫ్ సోదరులు జేఎంఈటీలు 44 మంది, 45 మంది వాళ్ళు వివిధ కారణాలతోటి వాళ్ళు డిస్మిస్ అవ్వడం జరిగింది. మనం మొన్న సాధించుకున్నాము, సర్క్యులర్ కూడా నిన్న రావడం జరిగింది. వాళ్ళందరూ మళ్ళీ రీ ఉద్యోగంలో సేమ్ జాబ్లకు రాబోతూ ఉన్నారు. అట్లాగే ఇలా టెక్నీషియన్స్ మైనింగ్ స్టాఫ్కు సూటబుల్ ఎంప్లాయ్మెంట్ వచ్చింది, అది కూడా సర్క్యులర్ ఈ నెలలో వస్తుంది. కాబట్టి వాళ్ళకు కూడా అండర్ గ్రౌండ్ అన్ఫిట్ అయితే సర్ఫేస్లో సర్దార్ కానీ ఓర్మేన్ కానీ గతంలో వాళ్ళకు జనరల్ మజ్దూర్ ఇచ్చేది, ఇప్పుడు అదే సేమ్ జాబ్ ఓర్మేన్గా సర్దార్ సర్దార్గా ఇచ్చే సర్క్యులర్ వచ్చింది. ఇప్పుడు ఇస్తాను, సర్క్యులర్ ఈ నెలలో వస్తుంది. అట్లాగే టెక్నీషియన్కి సంబంధించి టెక్నీషియన్ సూపర్వైజర్లకు సంబంధించి టెక్నీషియన్ ఉన్నటువంటి సూపర్వైజర్లకు వచ్చింది. టెక్నీషియన్గా ఎలక్ట్రీషియన్ కానీ ఫిట్టర్ కానీ టర్నర్ కానీ వెల్డర్ కానీ ఎనీ టెక్నీషియన్ సంబంధించిన వాళ్ళకు కూడా ఇవాళ వాళ్ళకు ఒకవేళ అండర్ గ్రౌండ్లో ఏమైనా ఇబ్బంది అయ్యి సర్ఫేస్కి వస్తే కేటగిరీ తగ్గకుండా సూటేబుల్ ఎంప్లాయ్మెంట్ కూడా అది కూడా మాట్లాడడం జరిగింది.
అలాగే ఏఐటీయూసీలో చేరిన ఉద్యోగులను అభినందించారు. ఏఐటీయూసీలో చేరిన వారిలో ఎలక్ట్రీషియన్లు రవికుమార్, మాతంగి రామచందర్, శ్యామ్ సుందర్, శ్రీనివాస్ రెడ్డి, రమేష్, రాజనర్స్, ఫిట్టర్లు హుస్సేన్ ఇస్మాయిల్, కత్తెరసాల, వెల్డర్లు Sai Charan, T Srinivas, general assistant A అంజయ్యలు ఉండగా, ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు దొంత సాయన్న, బి శ్రీరాములు, గుర్రం ప్రభుదాస్, దాసరి అనిల్, ఊరడి అంజయ్య, నక్క రాజాలు, దాసరి శ్రీనివాస్, అటికేటి రాజు తదితరులు పాల్గొన్నారు.